హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి. ఈరోజు ఒక మంచి ప్రదేశానికి వచ్చాను. చూడండి, లింగం కుంట తండ దగ్గర ఉన్న ఒక చెరువులో ఈరోజు స్టోన్స్ సేకరించడం జరిగింది. మంచి మంచి స్టోన్స్ అయితే దొరికినాయి. లాస్ట్ వరకు వీడియో చూడండి, ఆ స్టోన్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఇక్కడ అన్నీ కూడా కింబర్ స్టోన్స్. కింబర్ స్టోన్స్ అసలు ఎట్లా ఉండే చూడండి. అసలుకి ఎప్పుడైనా సరే మనం డైమండ్ హంటింగ్కి వెళ్ళినప్పుడు మనం ఆ ప్లేస్ని బాగా జాగ్రత్తగా పరిశీలించి చూసుకోవాలి. ఇట్లాంటి కింబర్ ఉన్న ప్రదేశం మాత్రమే నేను ఎంచుకుంటాను. ఓకేనా? చూడండి, కింబరు మొత్తం అసలు నల్లగా కాలిపోయి అసలు ఎట్లా ఉందో చూడండి కింబర్. అసలుకి ఇలాంటి కింబర్ ఉన్న ప్రదేశంలో తప్పకుండా డైమండ్ దొరుకుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. చూడండి, ఈ స్టోన్స్ చూపిస్తాను. ఈ స్టోన్స్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. ఇది కింబర్లోంచి వచ్చిన స్టోన్. చూడండి ఎంత కాంతివంతంగా అసలు ఎంత బాగుందో స్టోన్. అసలుకి డైమండ్కి అతి దగ్గరగా ఉన్న స్టోన్, హార్డ్నెస్ కూడా చాలా బాగుంది. అసలు ఆ స్టోన్ మీద కింబర్ మరకలు, అసలు ఆ స్టోన్ చూడండి అసలుకి ఎంత బాగుందో. అసలు చూసినప్పుడు ఆ స్టోన్ని నేను స్టన్ అయ్యా, అసలుకి ఏంటి ఈ స్టోన్ ఇట్లా ఉందని చెప్పేసి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో స్టోను, చాలా బాగుంది. ఎక్కడ కూడా పగిలిలేదు. అసలు మొత్తం ఎటు చూసినా త్రిభుజాకారంలో ఉంది స్టోను. ఓకేనా? ఈ స్టోన్ వచ్చేసి డైమండ్కి చాలా దగ్గరగా ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి స్టోన్స్ మనం సేకరించాలి, అప్పుడు మనం డైమండ్కి చేరుకోగలుగుతాం. డైమండ్ మనకు దొరుకుతుంది, తప్పకుండా దొరుకుతుంది ఇలాంటి స్టోన్స్ ఉన్న చోట. ఓకేనా? చూడండి ఎంత బాగుందో, చాలా చక్కగా ఉంది. ఓకేనా? మీ పరిసర ప్రాంతంలో కూడా ఇలాంటి కింబర్ ఏరియాలు ఉంటే తప్పకుండా మీరు పరిశీలించండి. అక్కడ తప్పకుండా డైమండ్ దొరికే అవకాశం ఉంది. ఓకేనా? ఇప్పుడు ఇంకో స్టోన్ చూపిస్తాను చూడండి. ఈ స్టోన్ వచ్చేసి చూడండి, green, light green and white green mix అయ్యి ఉంది ఈ స్టోన్లో. చూడండి ఎంత బాగుందో. ఇలాంటి గ్రీన్ స్టోన్స్ ఇక్కడ చాలా దొరుకుతున్నాయి. మొత్తం కింబరు అంటుకొని దానికి, అందుమూలన స్టోన్ అనేది క్లారిటీగా కనిపించట్లేదు. స్టోన్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఎంత బాగుంది అసలుకి. లైట్ ఆ కింబర్ కూడా ఇక్కడ గ్రీన్ కలర్ కింబర్ కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. గ్రీన్ కలర్ కింబర్ కూడా ఉంది ఇక్కడ. అంటే ఇక్కడ గ్రీన్ స్టోన్స్ లభించే అవకాశం కూడా ఉంది. అంటే డైమండ్ గ్రీన్లో కూడా దొరుకుతుంది ఇక్కడ. ఓకేనా? అసలు రకరకాలుగా ఉండే స్టోన్స్ అసలు ఇక్కడ. అసలు చూస్తుంటే నాకే ఆశ్చర్యం అనిపించింది. ఒక రకం కాదు అసలుకి, చాలా రకరకాలు. ఈ స్టోన్ చూడండి ఎంత బాగుందో, చాలా అద్భుతంగా ఉంది స్టోన్ అయితే. మొత్తం green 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 and white. ఈ స్టోన్ మీద ఆ గీతలు ఉన్నాయి చూసారా, ఆ గీతలు చూడండి ఎంత బాగుండయో. అది డైమండ్ కటింగ్ అంటారు. ఆ డైమండ్కి అలాంటి కటింగ్స్ వస్తాయి అన్నమాట. ఇలాంటి ప్రదేశాలు ఫ్రెండ్స్, ఇలాంటి ప్రదేశాలు ఎంచుకోండి, తప్పకుండా డైమండ్ దొరికే అవకాశం ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఓకేనా? ఇందులో స్టోన్స్ అని నేను ఎందుకు చూపిస్తున్నాను, ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, నేను ఎలాంటి ప్రదేశాలు తిరుగుతున్నాను, ఎలాంటి స్టోన్స్ నేను సేకరిస్తున్నాను అనే ఒక అవగాహన మీకు కల్పించడం కోసం చెప్పేసి నేను చేస్తున్నాను. ఓకేనా? చివరి వరకు చూడండి వీడియో. మంచి మంచి స్టోన్స్ ఈరోజు దొరికిన స్టోన్స్ ఇవన్నీ కూడా ఈరోజు దొరికిన స్టోన్స్ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుండయో స్టోన్స్ అసలుకి. గ్రీన్ కలర్ స్టోన్స్ చాలా అద్భుతంగా ఉంది గ్రీన్ అయితే మాత్రం. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇప్పుడు వైట్ స్టోన్ చూడు ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. వైట్ స్టోన్ సూపర్గా ఉంది అసలుకి. వైట్ స్టోన్ వైట్ ఉంది, వైట్ ఉంది స్టోను చాలా నీట్గా ఉంది. ఇలాంటి స్టోన్స్ కటింగ్ పెట్టించి పాలిష్ చేపిస్తే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలాంటి స్టోన్స్ దొరికే కాడ తప్పకుండా డైమండ్ దొరుకుతుంది. ఓకేనా? చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి అసలుకి. ఆ కింబర్ మరకలు ఉండటం మూలన స్టోన్ అనేది కొంచెం అంత క్లారిటీగా మీకు కనిపించట్లేదు. చూడండి ఎంత బాగుంది అసలు, చూడ చక్కగా ఉంది స్టోన్ అయితే మాత్రం. అసలు చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు అసలు. ఇలాంటి స్టోన్స్ చూసి నేను స్టన్ అయ్యి అసలుకి. ఏరియాలో ఒకటి కాదు రెండు కాదు, గ్రీను, వైటు, బ్లాకు రకరకాల స్టోన్స్ దొరుకుతున్నాయి ఇక్కడ. అంటే గ్రీన్లో ఏం లేకపోవచ్చు డైమండ్, వైట్లో లేకపోవచ్చు, బ్లాక్లో ఏం లేకపోవచ్చు, ఏ కలర్లో వేస్తే తెలియదు, చెప్పలేం. అన్ని కలర్స్లో కూడా ఇక్కడ లేకపోవచ్చు. ఇక్కడ చూడండి స్టోన్ గమనించండి. అసలు ఈ స్టోన్స్ అన్నీ మీరు గమనిస్తే ప్రతి ఒక్క స్టోన్కి కూడా కింబర్ మరకలు ఉండి కింబర్ అంటుకొని ఉంది. అంటే ఈ కింబర్లోంచి వచ్చిన స్టోన్స్ అనమాట. ఓకేనా? చూడండి హార్డ్నెస్ బాగుంటుంది ఈ స్టోన్స్కి, ఎందుకంటే కింబర్లో వచ్చినాయి కదా, బాగుంటుంది. అన్నీ గ్రీను, ఎక్కువ గ్రీన్ కనిపిస్తున్నాయి చూడండి. ఇదంతా కింబర్, కింబర్ అంటుకోవడం వలన మీకు స్టోన్ అనేది క్లారిటీగా చూపించలేకపోతున్నాను.
అది చూడండి ఎంత బాగుందో స్టోన్. ఇలాంటి ఇలాంటి స్టోన్స్ ఇక్కడ లభ్యమవుతున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా, గమనించుకోండి. మీ ఏరియాలో కూడా ఎక్కడైతే కింబర్ ఉంటుందో ఆ కింబర్ ఉన్న ప్రదేశాలను మాత్రం జాగ్రత్తగా గమనించి జాగ్రత్తగా స్టోన్స్ సేకరించండి. ఇలాంటి మంచి మంచి స్టోన్స్. ఓకేనా, చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇంకో స్టోన్ చూపిస్తాను చూడండి. అది చూడండి ఎట్లా ఉందో, మట్టిలో కూరుకుపోయి ఉంది స్టోను. మట్టి పళ్ళని పక్క కానీ చూడండి చాలా గట్టిగా ఉంది స్టోన్, మట్టిలో పాతుకుపోయింది. ఎప్పుడు పడినాయో ఈ స్టోన్స్ ఇక్కడ. చూడండి చూడండి ఎంత బాగుందో. వైట్ వైట్ ఉంది. ఇక్కడ స్టోన్ కొంచెం పగిలినట్టుగా ఉంది, నెమలి పింఛంలాగా కనిపిస్తుంది, ఇంద్రధనుస్ ఇంద్రధనుసు కనిపిస్తుంది. ఇవేంటంటే స్టోను ఒక స్టోన్కి ఒక స్టోను తగిలి అట్లా పగుళ్ళు వస్తాయి అన్నమాట. ఓకే, అయినా పర్లేదు, మనం దొరికిన ప్రతి ఒక్క స్టోన్ కూడా మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. అది పనికొచ్చిద్దా పనికిరాదా కాదు, క్షుణ్ణంగా పరిశీలించాలి స్టోన్ని. అప్పుడు మాత్రమే మనం డైమండ్ని చేరుకోగలుగుతాం. ఓకేనా, చూడండి వైట్ స్టోన్ చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది స్టోన్ వచ్చేసి. ఈ స్టోన్ చూడండి ఎట్లా ఉందో, గట్టిగా మట్టిలో ఉండిపోయింది. మట్టిలో ఉండటం వలన స్టోన్స్ అనేది క్లారిటీగా కనిపించట్లేదు. చూడండి ఈ స్టోన్ మొత్తం కింబరే, అన్నీ కింబర్ స్టోన్సే, కింబర్లోంచి వచ్చిన స్టోన్సే. అది వైట్ చాలా బాగుంది, బాగుండే అసలుకి, చాలా అద్భుతంగా ఉండే అసలుకి స్టోన్స్ అసలుకి. అది కొంతమంది అంటారు నువ్వు చూపించే రాళ్ళని వేస్ట్ రాళ్ళు అంటారు. నేను చూపించే రాళ్ళని వేస్ట్ రాళ్ళే, కరెక్టే కాదంటలా. ఇలాంటి ప్రదేశాల్లో డైమండ్ దొరికే అవకాశం ఉంది అని చెబుతున్నాను నేను. ఇక్కడ ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి చూడండి అని చూపిస్తున్నాను. నేను కొత్త కొత్త ప్రదేశాల్లో వీడియోలు చేసి ఈ ప్రదేశంలో ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి మీకు ఒక అవగాహన కోసం అని చెప్పేసి నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, చూడండి బ్లాక్, బ్లాక్లో చూడండి ఎట్లా ఉందో. మీకు వైట్ చూపించా, గ్రీన్ చూపించా, బ్లాక్ చూపించా. చూడండి ఒకే ప్రదేశంలో ఇట్లా మూడు కలర్ స్టోన్స్ దొరుకుతున్నాయి అక్కడ. చూడండి వైట్ అసలు ఎంత బాగుందో చూడండి స్టోను, చాలా బాగుంది చూడండి. అంత కింబర్ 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 కింబర్. అసలు దాని స్కిన్ చూడండి ఎట్లా ఉంది అసలుకి, చాలా బాగుంది దాని స్కిన్ వచ్చేసి. మనం ఎప్పుడైనా సరే డైమండ్ వేటకి వెళ్ళినప్పుడు ఒక స్టోన్ దొరికినప్పుడు కంపల్సరీగా దాని స్కిన్ ఎట్లా ఉంది, దాని లోపల కలర్ ఎట్లా ఉంది, ఇవన్నీ కూడా మనం గమనించుకోవాలి ఫ్రెండ్స్. ఈ స్టోన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇంకో సూర్యకిరణాలు ఆ స్టోన్ మీద పడేసరికి ఆ స్టోను దగ్గ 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 మెరుస్తుంది.
ఈ స్టోన్ స్టన్ అయిపోయి అసలుకి డైమండ్ దొరికిందాం అనుకున్నా, ఆశ్చర్యం వేసింది అసలు ఆ స్టోన్ చూసేసరికి నాకు. అసలు అంత మంచి స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. ఈ స్టోన్ చూడండి, స్వీకరించాలి ఫ్రెండ్స్. అన్ని రకాల స్టోన్స్ మనం డైమండ్ అడిగినప్పుడు రకరకాల స్టోన్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి. అన్ని రకాల స్టోన్స్ కూడా మనం జాగ్రత్తగా పరిశీలించాలి. ఇవన్నీ కూడా డైమండ్కి దగ్గరగా ఉన్న స్టోన్స్ అనమాట. హార్డ్నెస్ బాగుంటాయి స్టోన్స్. చూడండి స్టోన్ ఎంత బాగుందో, చాలా బాగుంది స్టోన్. ఎక్కడ పగుళ్ళు లేదు, స్టోన్ ఒక ముద్దలాగా ఉంది. అది అట్లా ఉండాలి స్టోన్, రౌండ్ షేప్లో బాగుంది స్టోన్. దాని మీద స్కిన్ కానీ బాగుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టోన్ ఉంది, ఇది కూడా కింబర్ స్టోనే. ప్రతి ఒక్క స్టోన్ ఇక్కడ దొరికే స్టోన్స్ అన్నీ కింబరే, కింబర్లో వచ్చిన స్టోన్సే. ఇది మట్టిలో గట్టి కూరుకుపోయింది చూడండి. ఇది కూడా లోపల గ్రీన్ కనిపిస్తుంది, లైట్ గ్రీన్ కనిపిస్తుంది. అది బ్లాక్ లాగా ఉంది, గ్రీన్ లాగా ఉంది. చూడండి స్టోన్ ఎక్కడ అసలు పగిలిలేదు చూడండి, ముద్దలాగా స్టోన్ ఎట్లా ఉందో. ఇలాంటి స్టోన్స్ ఫ్రెండ్స్, ఇలాంటి స్టోన్స్ ఉన్న చాట తప్పకుండా డైమండ్ దొరికిద్ది అని అనుకున్నా. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా? మీ యొక్క విలువైన కామెంట్ తెలియజేయండి. కామెంట్ రూపంలో మీరు ఏమనుకుంటున్నారు ఏంది అనేది తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి వైట్ స్టోన్ ఎట్లా ఉందో, చిన్న స్టోన్, చాలా బాగా పోయింది, ఇది కనిపించదు. ఈ స్టోన్ చూడండి ఎంత బాగుందో, మన తేనె రంగులో ఉంది స్టోన్. చూడండి దాని మీద షైనింగ్ చూడండి ఎట్లా ఉంది అసలుకి, చాలా బాగుంది షైనింగ్. స్టోన్ అసలు చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఎక్కడ లోపల పగుళ్ళు కానీ ఏం లేదు, చాలా క్వాలిటీ, లోపల చాలా క్వాలిటీ కనిపిస్తుంది. చాలా క్వాలిటీగా ఉండే స్టోన్స్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉండే స్టోన్స్. ఇలాంటి ఇలాంటి ప్రదేశాలు మనం కనిపెట్టాలి ఫ్రెండ్స్. ఇలాంటి ప్రదేశాలు కనిపెట్టి ఆ ప్రదేశాల్లో మనం diamond hunting అనేది చేయాలి. ఇంకో విషయం ఏంటంటే, ఎవరు కూడా దయచేసి నేను మళ్ళీ చెబుతున్నాను, ఎవరు కూడా పనులు మానుకొని మాత్రం ఈ diamond hunting చుట్టూ తిరగొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఈ డైమండ్స్ గురించి మధ్యతరగతి కుటుంబాలు మాత్రమే ప్రయత్నిస్తుంటారు. ఎందుకంటే అయ్యో అప్పులుండి, అయ్యో బాధలుండి, ఏదో అయ్యో సమస్యలుండి ఆ స ఏదన్నా ఒక చిన్న డైమండ్ దొరికినా కానీ సమస్యలు తీరిపోతాయి అని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉంటారు.
చాలామంది మధ్యతరగతి కుటుంబాలే ప్రయత్నించేది, ఉండేవాళ్ళు ఈ చుట్టూ తిరగరు. కాబట్టి ఏంటంటే ముందు మనం పోషణ చూసుకోవాలి. అది పని చేసుకునే వాళ్ళు శుభ్రంగా పని చేసుకొని ఏదో ఖాళీగా ఉన్న సమయంలో మాత్రమే ఇలాంటి diamond hunting చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. ఓకే, ఈ స్టోన్ చూడండి అసలు ఎంత బాగుందో అసలుకి. దాని స్కిన్ స్కిన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో అసలుకి. అసలు ఇది క్రిస్టల్ అనుకుందామంటే క్రిస్టల్ కాదు, బాగుంది స్టోన్ అసలుకి. త్రిభుజాకారంలో స్టోన్ అసలుకి నెంబర్ వన్గా ఉంది అసలుకి. ఇలాంటి అద్భుతమైన స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత బాగుందో స్టోన్. అసలు అందులో దాని లోపల కలర్ కానీ స్కిన్ కానీ చూడండి. ఇక్కడ ఒక స్టోను ఉంది, మట్టిలో కూరుకుపోయింది స్టోన్, గట్టిగా ఉండి మట్టిలోంచి రావట్ల. ఇదిగో చూడండి ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి. సూర్యకిరణాలు ఎప్పుడైతే ఆ రాయి మీద పడుతున్నాయో అసలు ఆ వెలుగు అసలు ఎట్లా వస్తుందో చూడండి. అసలు వెలుగు మట్టి క్లీన్ చేయకపోయినా కానీ సరే అట్లా ఉంది స్టోను. మట్టి శుభ్రంగా క్లీన్ చేస్తే ఇంకెంత బాగుంటుంది స్టోను చూడండి. అసలు రాయి ఎటన్నా కానీ ఎటుపక్క కూడా పగిలిలేదు, ఒక ముద్ద ముద్ద టైపులో ఇక్కడ స్టోన్స్ లభ్యమవుతున్నాయి చూడండి. అసలు ఆ స్కిన్ చూడండి అసలుకి ఎంత బాగుందో అసలుకి, లోపల వెలుగు అసలుకి అద్భుతంగా ఉంది స్టోన్ అయితే మాత్రం. ఇలాంటి స్టోన్స్ ఎన్నో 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 దొరుకుతున్నాయి అక్కడ, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో, వైటు, బ్లాకు, గ్రీను, ఎల్లో, రకరకాల కలర్లో దొరుకుతున్నాయి. ఇక్కడ ఒక స్టోన్ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి బాల్ లాగా ఉంది. ఈ స్టోన్ కూడా సేమ్. అసలు అందులో కాంతి చూడండి ఎట్లా కనిపిస్తుంది, స్కిన్ ఆ లేరు అసలు గమనించండి. అసలు ప్రతి ఒక్క స్టోన్ కూడా కింబర్ అంటుకొని ఉంది, మొత్తం అంతా కింబర్ మరకలు అవన్నీ కూడా కింబర్లో చేసిన స్టోన్ కాబట్టి అట్లా కింబరు అంటుకొని ఉంది ఒక ముద్దలాగా. అసలుకి ఎంత అద్భుతంగా ఉన్నాయంటే స్టోన్స్ అంత అద్భుతంగా ఉన్నాయి. అది ఇలాంటి స్టోన్స్ ఇలాంటి స్టోన్స్ మనం సేకరించాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ చూడండి వైట్ వైట్లో ఉంది స్టోన్. చూడాలి, మనకు దొరికిన ప్రతి ఒక్క స్టోన్ కూడా జాగ్రత్తగా గమనించాలి, అప్పుడు మాత్రమే మనం డైమండ్ని చేరుకోగలుగుతాం. ప్రతి ఒక్కరు మనం డైమండ్స్ కోసం వెళ్ళినప్పుడు రకరకాల స్టోన్స్ రకరకాల స్టోన్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి. అన్నింటిని క్షుణ్ణంగా పరిశీలించాలి. అసలు ఈ లేయర్ ఎలా ఉంది, లోపల ఏ కలర్ ఉంది, పగుళ్ళు ఉందా లేదా, ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని diamond hunting అనేది చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో స్టోన్ వచ్చేసి.
చాలా బాగుంది చూడండి. లోపల ఆ వెలుగు కానీ చూడండి, సూపర్ సూపర్గా ఉండే స్టోన్స్ అయితే మాత్రం. ఇంకో స్టోన్ చూపిస్తాను చూడండి, వైట్. ఇది వైట్ స్టోన్ చూడండి, మన క్రిస్టల్కి ఎంతకు వచ్చేది అయినా గమనించాలి. అది క్రిస్టల్ అయినా ఏదైనా సరే మనకి కనిపించినప్పుడు దాన్ని చేతిలోకి తీసుకొని పరిశీలనగా చూడాలి. ఒకసారి క్రిస్టల్లో కూడా తగిలిద్ది, చెప్పలేం, ఎందులో తగిలిద్దో చెప్పలేం. ఓకేనా? ఇలాంటి వీడియోస్ ఎన్నో నేను మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. కామెంట్ చేయండి వీడియో ఎలా ఉంది ఏంటనేది. నా వీడియో చివరి వరకు చూసినందుకు thank you friends, thank you so much.